ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో చనిపోయిన మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు సత్యనారాయణ రెడ్డి అలియాస్ కోసా మృతదేహాన్ని అప్పగించాలని సోదరుడు కడారి కరుణాకర్ రెడ్డి కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం గోపాలరావుపల్లికి చెందిన కడారి సత్యనారాయణ రెడ్డి నారాయణపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందారు. పదో తరగతి వరకు సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటలో విద్యాభ్యాసం కొనసాగించిన సత్యనారాయణ రెడ్డి ఐటీఐ పూర్తి చేశారు. అనంతరం పెద్దపల్లి జిల్లాలోని కేశోరం సిమెంట్స్లో అప్రెంటిస్ చేసే సమయంలో యాజమాన్యంతో జరిగిన ఓ గొడవతో పార్టీలోకి వెళ్లినట్లు సోదరుడు కరుణాకర్ రెడ్డి వెల్లడించారు.
సోషల్ మీడియాలో పెడితే విలేకరి ఫోన్ చేసిండు. విలేకరి నాకు వాట్సాప్లో పెట్టిండు, మెసేజ్ పెట్టిండు. ఆయన నా ఫ్రెండ్, ఇట్లా జరిగింది అట్నే మరి ఫోటోలు చూసి కన్ఫర్మ్ చేస్తామని చెప్పి ఫోటోలు పెట్టాడు. దాంతో ఫస్ట్ కొద్ది డౌట్ పడ్డాం, దాని తర్వాత రియల్ అనేది గుర్తించాం. డెడ్ బాడీ కొరకే పోదారనుకుంటున్నాం, అనుకున్నా అనుకుంటున్నాం ఇస్తారా అనుకుంటున్నాం. ఇస్తారా ఇయ్యరా అనేది కూడా మనకి ఇప్పుడు ఏం చెప్పలేం కదా. ఇస్తే మంచిదనే పోతున్నాం, ఇస్తే తీసుకొస్తాం. మా ఊరు వాళ్ళందరూ ఇప్పుడు వేడి చేస్తున్నాం అనుకొరకు.